హలో అండి, welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు సాటర్డే ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేస్తున్నానండి. సాయంకాలం వీకెండ్లో నేను చేసుకునే పనులు ఎలా ఉంటాయి అండ్ ఎలా మేనేజ్ చేస్తాను అనేది అంతా కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. హాయ్, హలో, నమస్తే, నేను మీ Gayatri. Welcome back to friendly Telugu vlogger. So ఈరోజు వ్లాగ్లో మెయిన్గా నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతున్నారండి, పూజ గదిలో ఫొటోస్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అడుగుతున్నారనమాట. అదే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఈవినింగ్ రొటీన్ అనేది స్టార్ట్ చేసేసానండి. టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇక గుమ్మం అంతా కూడా ఊడ్చి తడిబట్ట పెట్టుకుని ఇక్కడ ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను. సో మీ అందరికీ తెలుసు, నాకు 1 ఇయర్ బేబీ ఉందన్నమాట. సో తనతో పాటు ఈ పనులన్నీ కూడా మేనేజ్ చేసుకోవటం చాలా కష్టమండి. కానీ కొంచెం ఓపికతో ఇష్టంతో పనులు అనేవి చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. మీలో ఎంతమందికి ఇలా ముగ్గు వేయటం, వంట చేయటం ఇట్లాంటివంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. మనం చేసే ఏ పనైనా కూడా కాన్సన్ట్రేషన్గా చేస్తే ఫస్ట్ తప్పులు రావచ్చండి, కానీ తరువాత చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ చాలా ఈజీగా మనం ఆ పనిని నేర్చుకుంటామన్నమాట. సో నాకైతే ముగ్గులు అంత పర్ఫెక్ట్గా వచ్చేవి కాదు, బట్ ఇప్పుడు నేర్చుకుంటున్నాను కాబట్టి ఈజీగా పెట్టగలుగుతున్నాను. అండ్ అలాగే మెలికల ముగ్గులు కూడా చాలా ఈజీగా వేయగలుగుతున్నానండి. ఇప్పుడు మన గుమ్మం ఎప్పుడైనా కూడా మన అంటే ఫ్లోర్ అనేది వైట్ కలర్లో ఉంటే జేగూరు అంటాం కదండి, అది యూజ్ చేస్తే ముగ్గు అనేది పెడుతున్నానండి. ఎందుకంటే బాగా కనిపిస్తుంది. మనం డైలీ యూజ్ చేసే ముగ్గు కంటే కూడా ఇది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అందుకు నేను ఇలా ట్రై చేస్తున్నాను, చాలా బాగా నచ్చింది నాకు, అందుకని ఇలా పెడుతున్నాను అనమాట. సో పూర్వం ఏంటంటే ఇల్లులు అలికి చక్కగా ముగ్గులు అనేవి పెట్టేవాళ్ళు, నాకు అది బాగా గుర్తొస్తుంది. సో ఇది కూడా ఇంచుమించు అలానే ఉంటుందన్నమాట, కానీ ఈజీగా పెట్టేసుకోవచ్చండి, చాలా కలగా ఉంటుంది ముగ్గులు కూడా. అంటే దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ, మనకి మెలికల ముగ్గులు అనేవి ఇంకా బాగుంటాయన్నమాట. గుమ్మానికి కళ తెస్తుందండి మెలికల ముగ్గు అనేది. నేను ఇలా ట్రై చేస్తున్నాను అనమాట ఈ ముగ్గుని. సో మీ అందరికీ ఆల్రెడీ నేను చెప్పాను కదండి, ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోలేని వాళ్ళు, బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోలేకపోయే వాళ్ళు ఈజీగా మీరు ఈవినింగ్ కూడా పూజ అనేది చేసుకోవచ్చు. సాయం సంధ్య వేళలో పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఎవరింట్లో అయితే సాయం సంధ్య వేళ దీపారాధన వెలిగిస్తారో వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంటుంది అండ్ బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఈవినింగ్ టైంలో ఇలా ముగ్గు వేసుకుని తర్వాత పూజ అనేది చేసుకుంటున్నాను.
ఈ రోజే కాదండి, ప్రతిరోజు కూడా నేను మ్యాక్సిమం సాయంత్రం వేళ దీపారాధన చేయటానికి చూస్తానండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోలేని వాళ్ళు ఇంకే టైంలో చేసుకోవాలక్క అని అడుగుతున్నారు. బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోలేని వాళ్ళు, తెల్లవారుజామునే లేచి పూజ చేసుకోలేని వాళ్ళు, ఉదయం పని అవ్వలేని వాళ్ళు సాయంకాలం వేళలో, సాయం సంధ్య వేళలో పూజ చేసుకోండి, చాలా మంచిది. మనకి బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకునే పూజ కంటే 1000 రెట్లు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను ముగ్గదంతా కూడా వేసుకున్న తర్వాత ఇంకా పూజ మండపానికి వచ్చి, అంటే పూజ గదిలోకి వచ్చి ఈ మండపాన్ని ఇలా తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కూడా వరిపిండితో ముగ్గు అనేది వేసుకుని చక్కగా అలంకరించుకున్నాను. నేను పూజ గదిలో ఉన్నటువంటి పటాలని సాటర్డే రోజు క్లీన్ చేసుకుంటానండి. సాటర్డే రోజు ఉదయమే పూజ అనేది చేసుకుంటాను. దీపారాధన, స్వామివారికి దీపారాధన చేసుకుంటాను. ఇక పనులన్నీ చేసుకుని మళ్ళీ స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకుంటానన్నమాట. పూజ గదిని శుభ్రం చేసుకోవటం అంటే పూజా పటాల దగ్గర నుండి కుంకుమ, పసుపు అవన్నీ కూడా చూసుకుంటానన్నమాట. అలాగే బొట్లు కూడా పెట్టుకుంటాను ఈరోజే. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే వీక్లీ వన్స్ ఇదంతా కూడా క్లీనింగ్ అనేది ఉంటుందండి. ఇక మంత్లీ వర్క్ వచ్చి డస్క్లు ఉంటాయి కదండి, పూజ గదిలో నేను అరేంజ్ చేసుకున్నటువంటి బాక్సెస్ కానీ డస్క్లు కానీ ఇవన్నీ కూడా నేను మంత్లీ వన్స్ ఒకసారి సర్దుకుంటాను. సో ఎక్కడివక్కడ ఉన్నాయా లేవా, అలాగే పసుపు, కుంకుమ, మనం ఉపయోగించే పూజా సామాగ్రి అన్నీ ఉన్నాయా లేదా అనేది అన్నీ చూసుకుని మంత్లీ ఒకసారి నేను సర్దుకుంటానన్నమాట. సో మనం కిరాణా రేషన్ తెచ్చుకుంటాం కదా, సో అందులోనే నేను ఇంక్లూడ్ చేసేస్తే ఉదయ్ తీసుకొస్తారు. ఆ టైంలోనే పూజ గది అంతా కూడా మరొకసారి డీప్ క్లీన్ అనేది మంత్లీ ఒకసారి చేసుకుంటాను. ఇలా పూజ గదిని అలంకరించుకుంటానండి. మనం బొట్లు అనేవి కలగా పెట్టుకుంటే పూజ గది ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉంటుంది. ముందుగా గంధాన్ని ఉంచి తర్వాత దాని మీద కుంకుమ బొట్టు పెడితే నిలిచి ఉంటుందన్నమాట. సో మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే మనం స్టిక్కర్స్ పెట్టుకుంటాం కదండి, ఐటెక్స్ స్టిక్కర్స్ మనం రెడ్ అవి పెట్టుకుంటూ ఉంటాము, పెద్దవి పెద్దవాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, మన అమ్మలు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అలాంటివి ఉపయోగించి కూడా మనం బొట్లు అనేవి పెట్టుకోవచ్చు. ఈసారి అది కూడా మీతో షేర్ చేస్తాను. అది కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇంకా ఎటు చెక్కు చెదరకుండా ఉంటుందన్నమాట, చాలా కలగా కూడా ఉంటుంది. ఇక్కడ పూజ అనేది చేసుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. అలాగే ఇంకా పసుపు, కుంకుమ ఇవి కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇంకా మంత్లీ కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అరేంజ్డ్గా ఉంటే మనం డైలీ పూజ చేసుకున్నప్పుడు ఈజీగా మనకి ఉంటుందన్నమాట, సులువుగా పూజ అనేది చేసేసుకోవచ్చు. అందుకే ఇవన్నీ కూడా అరేంజ్డ్గా పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి లక్ష్మీ గవ్వలు అనమాట, తామర గింజలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా నేను అరేంజ్డ్గా పెట్టుకుంటున్నాను. అలాగే కాయిన్స్, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. అండ్ మనం పూజలో ఉపయోగించే జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, ఈ జవ్వాది పౌడర్ డబ్బాలు కూడా ఒక చోట పెట్టేసుకున్నాను. అలాగే పచ్చకర్పూరం కూడా ఒక చోట పెట్టుకున్నాను. అలాగే పూజకి మనం అష్టోత్తరానికి ఉపయోగించుకుంటాం కదా ఈ పువ్వులు అనేవి, అవి కూడా పెట్టుకున్నాను. అలాగే ముత్యాలు కూడా ఒక పక్కన పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి ముత్యాల హారతిని ఇస్తే చాలా మంచిదండి. ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి ఇవి ఒక పక్కకి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఒక్కరోజు కష్టపడితే సరిపోతుందండి, మనం రోజు అంతా కూడా ఈజీగా పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే రెండు పూట్ల కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పూజ గదిని ఎప్పుడూ కూడా చీపురుతో ఊడవకూడదు అనమాట. మనం సెపరేట్గా ఒక క్లాత్ పెట్టుకుని ఆ క్లాత్ని ఉపయోగించి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే పటాలని క్లీన్ చేసుకోవటానికి కూడా చక్కగా ఒక క్లాత్ని పెట్టుకుని అది ఉపయోగించి శుభ్రం అనేది చేసుకోవాలండి. పసుపు నీటితో ఈ పటాలని క్లీన్ చేసుకోవాలన్నమాట. అలాగే ఎప్పుడు కూడా మనం నిత్యం పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడూ మనం ఉపయోగించే కుందల్ని, అలాగే నైవేద్యం పెట్టే గిన్నెల్ని ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకోకుండా పూజ అనేది అస్సలు చేయకూడదు. ఒకవేళ మీకు ఇలా క్లీన్ చేసుకోవటం కష్టం అనుకుంటే ఒక 2 సెట్స్ మీరు పెట్టుకోండి. ఒక సెట్ మీరు పూజకు ఉపయోగించి ఇంకొక సెట్ మీరు ఖాళీ ఉన్న టైంలో మీరు అది క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఇలా 2 సెట్లుగా ఉంటే మనకి పూజ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. రోజు మాత్రం మనం ఉపయోగించే పూజా సామాగ్రిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఉపయోగించాలి. అయితే ఈ పూజ గదిని మాత్రం వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే మంగళవారం, శుక్రవారాల్లో అస్సలు క్లీన్ అనేది చేయకూడదు. కాబట్టి నేను శనివారం రోజున మాత్రమే క్లీన్ అనేది చేసుకుంటాను. అలాగే మనం పటాలు ఉపయోగించుకుంటూ ఉంటాం కదండి, నుంచుని ఉన్నటువంటి దేవుడి పటాలని అసలు ఉపయోగించకూడదు అనమాట, పూజ గదిలో పెట్టుకోకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఈశాన్యం వైపు, ఈశాన్యంలో అంటే పూజ గదిలో ఈశాన్యంలో మనం శివుడి పటాన్ని కానీ లేదంటే శివలింగాన్ని ఉపయోగిస్తారు కదండి చాలామంది, శివలింగాన్ని కానీ ఈశాన్యం వైపు ఉంచితే చాలా మంచిదన్నమాట. ఇలా మనం పూజ గదిని అరేంజ్ చేసుకుని క్లీన్ అనేది చేసుకోవాలి. సో ఇదన్నమాట అండి. ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు ఒక గంట టైం పట్టింది. ఈ పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను కిచెన్లోకి వచ్చి మిగిలిన వర్క్ అనేది చేసేసుకున్నాను. అంటే గిన్నెలు ఉంటే ఆ గిన్నెలన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే ఇంకా ఈవినింగ్ టైం మేము టిఫిన్ చేస్తాం కాబట్టి బొబ్బర్లు నానబెట్టామండి. వారానికి ఒక్కసారైనా మేము బొబ్బర్లు నానబెట్టుకుని వడలు అనేవి వేసుకుంటాం. చాలా ఇష్టం అండ్ హెల్దీ కూడా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి రెసిపీ అనేది. అండ్ ఇక్కడ గిన్నెలు వాష్ చేసేసుకుంటున్నాను అనమాట.
సో ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే మనకి ఎక్కువ బర్డెన్ అనేది లేకుండా ఉంటుంది, మన్నాడికి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఈవినింగ్ టైంలో ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. సో ఇలా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బొబ్బర్లు కూడా నానబెట్టుకున్నాను అన్నాను కదా, బాగా నానాయండి. ఇవి ఒక 4 అవర్స్ పాటు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇవి ఎక్కువ నానితే టేస్ట్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి యాడ్ చేసి రుబ్బుకుంటే వాళ్ళు అనేవి చాలా బాగుంటాయి. సో ఇప్పుడు నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సో చాలా ఈజీ రెసిపీ అండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకుంటే ఇవి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు అనమాట. అయితే నానటానికి కొంచెం టైం పడుతుంది, ప్లాన్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ మీరు వీకెండ్లో ఇవి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. అండ్ మీరు సండే రోజు కూడా ఇది బాగుంటుందండి. చికెన్ మటన్లో కూడా ఇవి చాలా బాగుంటాయి. సో ఈ విధంగా మనం పిండిని గ్రైండ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చట్నీ కోసం పప్పుల చట్నీ చేస్తున్నాను. సో చట్నీ కోసం ఇక్కడ పల్లీల చట్నీ బాగుంటుందండి. పల్లీల చట్నీ ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే పల్లీల చట్నీ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో యాక్చువల్లీ ఇందులో కొబ్బరి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. బట్ కాఫ్ ఉండటం వల్ల ఇంట్లో ఇంకా కొబ్బరిని ఉపయోగించలేదన్నమాట. ఓన్లీ పల్లీలు అండ్ అలాగే పచ్చిమిర్చిని వేయించి పెట్టేసుకున్నాను. అండ్ పచ్చి వెల్లుల్లి వేసి నేను గ్రైండ్ చేసేస్తాను ఉప్పు వేసి, అంతేనండి. ఇంకా తాలింపు అలాంటిది ఏం వేయను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి వెల్లుల్లి వేయటం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఈ పిండిలో ఉప్పు వేసేసాను. అండ్ అలాగే ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆనియన్స్ని ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీ ఇష్టానికి తగినట్లుగా మీరు క్యారెట్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. బట్ మా ఇంట్లో అయితే ఆనియన్ ఒక్కటే తింటారు అండ్ కొత్తిమీర ఇవేమీ తినరు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చితో గ్రైండ్ చేశాను కదా, సో అందుకని ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేస్తే ఇంకా స్పైసీ ఎక్కువ అవుతుంది. సో హనీ తినదనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఇలా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఎప్పుడు కూడా పిండి అనేది కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. అంటే మనం గారెలు పిండి రుబ్బుకుంటాం కదా, సో అలా ఉండేటట్టు కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. అండ్ ఇక్కడ ఉప్పు వేసేటప్పుడు కొంచెం మనకి లూజ్ అవుతుందన్నమాట పిండి అనేది. సో ఒకవేళ మీకు ఆయిల్ అనేది లాగుతుంది, ఆయిల్ అనేది పీలుస్తుంది అనుకుంటే కనుక మీరు కొంచెం 1 స్పూన్ వరకు వరి పిండిని వేసుకోండి. అంటే బియ్యం పిండిని వేసుకోండి. మెత్తగా మనం మిల్లుకు పట్టిస్తాం కదా, ఆ బియ్య పిండిని 1 స్పూన్ వేసుకోండి. ఇలా వేస్తే ఏంటంటే మనకు ఆయిల్ అనేది అస్సలు పీల్చదనమాట.
సో ఇక్కడ నేనైతే బియ్యపిండి వేయలేదండి, నార్మల్గానే వేస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే, ఇలాంటివి మీరు ఫస్ట్ టైం డీప్ ఫ్రై చేస్తున్నారు, గారెలు కానీ వడలు కానీ వేస్తున్నారు అనుకుంటే జస్ట్ ఫస్ట్ ఒకసారి ఒక్కటి వేసి చూడండి. వేసి చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది, అది ఆయిల్ పీల్చుకుందా లేదా అనేది. సో దాన్ని బట్టి మీరు మిగిలినవి వేయించుకోవచ్చు. సో ఇలా నేను బ్యాచెస్ వైజ్ వేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు కూడా మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల పచ్చి లేకుండా ఉంటుందన్నమాట, పిండి కూడా బాగా ఉడుకుతుంది. మనం హై ఫ్లేమ్లో ఆయిల్ని బాగా మరిగించుకుని మీడియం ఫ్లేమ్కి మార్చుకుని మీడియం ఫ్లేమ్లో ఈ వడలు అనేవి వేసుకోవాలి. గారెలు కూడా అంతేనండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే ఆయిల్ పీల్చదు అండ్ లోపల కూడా బాగా ఉడుకుతుంది, పైన మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా నేను వడలు అనేవి వేసేసాను. సో మా ఇంట్లో ఈ వడలు చాలా ఇష్టంగా తింటారండి, బొబ్బరి వడలు. అండ్ మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదన్నమాట. సో ఫైనల్గా ఇవి నేను డీప్ ఫ్రై చేసేసాను అనమాట. అండ్ చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మేము టిఫిన్ అనేది చేసేస్తాము. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Have a nice day. Bye bye.